హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో ఈరోజైతే నేను ఒక కంటి చూపుకి, మన కంటి చూపుకి ఎంతో అవసరమయ్యే ఒక ఆకుకూరని నేను మీకు చూపిస్తున్నాను. సో ఆకుకూరని చూసేద్దాం, ఓకేనా? అది ఎలా వండుకోవాలో కూడా చూసేద్దాం. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? ఇది పొనగుంటి కూర అంటారండి. ఈ పొనగుంటి కూరని ఏంటి అని అంటే మన పొలాల్లో వాటిల్లో దొరుకుతుంది. కానీ చాలామంది గడ్డ ఆకు అనేసి ఎవరు వండరు. కానీ దీని గురించి తెలిసిన వాళ్ళు ఎవరు వదలరు అనమాట. ఇది నేనైతే బయట కొనుక్కొచ్చాను, ఎందుకనంటే మనకి ఇప్పుడు పొలాల్లో దొరకవు కదా, సో అందుకని. నెక్స్ట్ ఇది హైబ్రిడ్ ఆకు కూడా ఉంటుంది. హైబ్రిడ్ ఆకు కంటే కూడా ఇది నాటు ఆకు అండి. చూడండి, ఇలా సన్నగా ఉంటే నాటు ఆకు అంటే పొలాల్లో అట్లా పండే ఆకు అని. సో అటువంటి ఆకుని తీసుకొచ్చుకోండి, హైబ్రిడ్ అంత టేస్ట్ ఉండదు. సో ఆకుకూర ఫ్రై చేస్తున్నాను. ఆకుకూర కోసము 3 కట్ల ఆకుకూర తీసుకున్నాను. నెక్స్ట్ అది ఒలిచి వాష్ చేసి పెట్టాను. దాంట్లో కొన్ని వాటర్ అనమాట, ఎక్కువ వాటర్ కాదు, ఆకుకూర మాత్రమే ఉడికేటట్టు కొన్ని వాటర్ తీసుకున్నాను. ఇది ఉడకబెట్టుకోవాలి సపరేట్గా. నెక్స్ట్ అలానే ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాను. ఇదిగోండి, ఈ కప్తో పెసరపప్పు తీసుకొని అది కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఈ రెండు విడివిడిగా బాయిల్ చేసుకోవాలి ఫస్ట్ అయితే. సో ఇవి బాయిల్ చేసుకుందాం. ఇవి రెండు స్టవ్ మీద పెట్టేసానండి బాయిల్ చేయడానికి. సో బాయిల్ చేసేటప్పుడు ఆకులో ఉప్పు వేసుకోవడము వేసుకోకపోవడం మీ ఇష్టము. వేసుకుంటే పర్లేదు, వేసుకోకపోయినా పర్లేదు, ఎందుకంటే ఫ్రై చేసేటప్పుడు మనము ఉప్పు వేసుకోవచ్చు. సో ఇంకా ప్రిపేర్ చేయడానికి వాటికి ఇంకా ఏం అవసరమో చూసేద్దాం. పోపు దినుసులు అండి. నెక్స్ట్ పసుపు, కారం, ఉప్పు, గార్లిక్, ఆయిల్, కరివేపాకు, ఇవి ఇంతవరకు తీసుకున్నాను. సో ఇవి ఎలా ప్రిపేర్ చేయాలి అనేది చూసేద్దాం. బాయిల్ చేసుకున్న పెసరపప్పుని వడగట్టేసాను, అంటే వాటర్ ఏం లేకుండా. నెక్స్ట్ అలానే కరెక్ట్గా బాయిల్ చేసేసుకున్నాను ఇది పొనగంటి కూర. ఇప్పుడు ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇప్పుడు పాన్ పెట్టేసి స్టవ్ వెలిగించానండి. నెక్స్ట్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసేసుకున్నాను. మీరు ఫ్రైకి ఎంత కావాలో అంత ఆయిల్ తీసుకోండి, ఎందుకంటే అంత ఇంత అని అయితే నేనేం చెప్పాను. కొంతమంది ఆయిల్ ఎక్కువ ఉంటే ఇష్టపడతారు, కొంతమంది చాలా తక్కువ, ఇంతకంటే ఇంకా తక్కువ వేసుకొని కర్రీస్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. సో మీ ఇష్టం అనమాట ఆయిల్ కూడా.
సో ఆయిల్ అయితే కాగిపోయింది బాగా. ఇప్పుడు మనం పోపు దినుసులు వేసుకుందాం. ఏంటి నూనె నురుగు వస్తుంది అనుకుంటున్నారా? నేను శనగ నూనె యూజ్ చేశాను. నార్మల్ నూనె ఏదైనా ఓకే, కాకపోతే నురుగు వచ్చింది కదా, డౌట్ వస్తుందని చెప్తున్నా. ఇప్పుడు కరివేపాకు వేసాను. నెక్స్ట్ మనము ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న ఆకు పొన్నగంటి కూరని యాడ్ చేసేస్తాను. ఈ ఆకుని బాగా అంటే వాటర్ అనేది లేకుండా మంచిగా వేయించుకోవాలి. ఆయిల్లోనే మగ్గనివ్వాలి బాగా, అప్పుడు టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆకుని వాటర్ అనేది మొత్తము ఆయిల్లో ఇంకిపోయేలా ఆకుని బాగా కలిపెట్టుకోవాలి. ఇలా చాలామంది poonagantikoora టమాటా కూడా వేసి వండుకుంటారు. నాకు కానీ ఇలా ఫ్రై చేసుకొని రసం పెట్టుకుంటే చాలా ఇష్టం అన్నమాట. సో కాసేపు ఆయిల్లో మగ్గనిద్దాం. కాసేపు ఆయిల్లో ఆకు మగ్గింది కదా, సో ఉప్పు కానీ ఉడకబెట్టుకునేటప్పుడు వేయకపోతే లేదా కొంచెం వేసుకున్న ఇంకొంచెము దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇంకోసారి కలిపేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపును యాడ్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇది ఒకసారి కలిపేసుకుందాం. మళ్ళీ పసుపు వేసుకున్నాక కాసేపు ఆయిల్లో మగ్గింది కదా ఆకు. ఇప్పుడు ఉడకబెట్టుకున్న పెసరపప్పును కూడా యాడ్ చేసేసుకుందాం.
పెసరపప్పును కూడా యాడ్ చేసేసాం కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకున్నాం కదా, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా కొంచెం లో ఫ్లేమ్లో కాసేపు మగ్గనివ్వాలి. ఆయిల్లో పప్పు కూడా కొంచెం వేగినట్టుంటే బాగుంటుందన్నమాట. కానీ మర్చిపోవద్దు, అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి, ఎందుకంటే పెసరపప్పు కదా అడుగంటిపోతుంది. సో అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. సో ఇప్పుడైతే మనము వెల్లుల్లి రెమ్మలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసుకుందాం. కొంచెం దంచుకొని గార్లిక్ని యాడ్ చేసేస్తున్నాను. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి కలిపేద్దాం. సో ఇప్పుడు కారం కూడా యాడ్ చేసుకుందాం. సరిపోతుంది ఇది. ఒకసారి మొత్తం కలిపెట్టేద్దాం. మొత్తం కలిపేసాను. ఒక్కసారి పచ్చివాసన పోవాలి కారం మొత్తము. సో ఆ పచ్చివాసన పోయాక మనం వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఫ్రై అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. సో ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. అలానే మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్లీ చాలా బాగుంటుంది అనమాట ఈ ఫ్రై. నెక్స్ట్ అలానే కంటికి చాలా మంచిది. సో మన చుట్టుపక్కల ఉన్న ప్రతి ఆకుకూర మనకి పనికొచ్చేదే అండి. సో ఎవరైనా చెప్తే మేము తినము అలా అని కాకుండా ఒకే ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే హెల్త్కి మన చుట్టుపక్కల దొరికే ఆకుకూరలు మంచివి అంటే మనం వాడడంలో తప్పులేదు కదా. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంది అనేది, టేస్ట్ ఎలా వచ్చింది అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ప్లీజ్ మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి. Thank you so much. Stay home, stay safe. Bye bye.